ఆదికాండము 1వ అధ్యాయము 2వ వచనం. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను. భూమి నిరాకారంగా అనగా ఒక క్రమమైన ఆకారం లేకుండా పడిపోయిన భవనం వలె ఉండటం అనే అర్థం. అంటే ఎవరి జీవితంలోనైతే రక్షణ ఉండదో వారి జీవితం కూడా నిరాకారంగా ఉండినట్లే. ఒక భవనం ఉండి అందులో ఎవరూ నివసించలేకపోతే దాని వలన ఉపయోగం ఏముంటుంది? గురుగమ్యం లేని జీవితాలు ఎంత నిరుపయోగమైనవి. అలా ఉండటానికి దేవుడు మనల్ని నిర్మించలేదు. ప్రతి ఒక్కరి పట్ల దేవుడు ఒక మంచి ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. దాన్ని గ్రహించగలుగుటే జీవితం యొక్క పరమార్థం. భూమిని దేవుడు చేసినప్పుడు మంచిగానే సృజించాడు. అయితే సాతాను వలన భూమి ఆకారం మారింది, నిరాకారంగా అయ్యింది. ఈరోజు అనేకుల జీవితాలు అలాగే ఉన్నాయి. సాతాను కబంధ హస్తాల్లో చిక్కి దేవుని ఉద్దేశాన్ని, ఆయన చిత్తాన్ని నిర్వహించలేకపోతా ఉన్నారు. నీవెప్పుడైతే క్రీస్తును ఆశ్రయిస్తావో లేదా యేసుక్రీస్తుకు నీ జీవితాన్ని సమర్పిస్తావో, నిరాకారంగా ఉన్న నీ జీవితాన్ని చక్కని ఆకారాన్ని ప్రభు ఇస్తాడు. ఇప్పుడు భూమి శూన్యంగా ఉండటాన్ని గూర్చిన విషయం నేర్చుకుందాం. భూమి మీద ఏమీ లేదని అర్థం. యేసు ఇచ్చు రక్షణ లేని వ్యక్తికి భూమి మీద ఎంత ధనం ఉన్నా అతని జీవితం అంతా శూన్యమే. ఉదాహరణకు బైబిల్లో ఒక వ్యక్తిని గూర్చి ఆలోచన చేద్దాం. జ్ఞాని అయిన సొలొమోనుకు జ్ఞానం ఉంది, ధనం ఉంది, అధికారం ఉంది. వాటన్నిటినీ ఉపయోగించి ఆనందం యొక్క అంతు చూడాలనుకున్నాడు. అనుకోవడమే కాదు, ఈరోజు మానవుడు చేయాలనుకున్నవన్నీ ఆ రోజు సొలొమోను చేశాడు. అవన్నీ చేశాక తనకే వాటన్నిటి మీద వెక్కసం పుట్టింది. చివరికి తాను తేల్చిన ఫలితార్థం ఏమంటే, దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన కట్టడలను అనుసరించి నడుచుకుంటే అంతే చాలు, మానవ కోటికి ఇదే విధి అన్నాడు. ఇంతటి వ్యక్తి ఈ మాట పలికితే మరి మనం దేని కొరకు పరిగెడతా ఉన్నాం? శూన్యం వెంట పరిగెడుతున్నామా? శాశ్వతుడైన దేవుని వెంట పరిగెడుతున్నామా? దేవుని కలిగి ఉండి ధనం ఉంటే ఏమి లేదు, కానీ దేవుడు లేకుండా మనకు కలిగి ఉన్న ధనమంతా శూన్యమే. చీకటి అగాధ జలముల పైన అనగా వెలుగులోని స్థితి. చీకటి అనగా అజ్ఞానం. ఈ రోజుల్లో సమాజం అంతా చీకట్లో, అజ్ఞానంలో నడుస్తుందని స్పష్టంగా కనబడుతుంది. మాదక ద్రవ్యాలు, మద్యం, వ్యభిచారం ఇలా ఎన్నో చీకటి కార్యాలు లోకంలో ఎక్కువయ్యాయి. ఒకప్పుడు రహస్యంగా చేసేవి కూడా ఈ రోజుల్లో బహిరంగంగా చేస్తూ ఉన్నారు. సిగ్గుపడవలసిన వాటిని చేస్తూ అతిశయపడతా ఉన్నారు. చీకటిని గూర్చి ఎవరికైనా చెప్పినా వారు వినడం లేదు సరికదా, చెప్పిన వారి మీదనే తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. అలా మనం చీకట్లో జీవించి నరకపాత్రలం కాకూడదనే దేవుడు నూతన సృష్టి చేయాలనుకుంటున్నాడు. నూతన జీవితం నీకు ఇవ్వాలనుకున్నాడు. ఇకనైనా చీకటిని వదిలి దేవుని వెలుగు వద్దకు వస్తే దేవుడు తన వెలుగుతో నిన్ను నింపి నీ ద్వారా అనేకుల్ని వెలిగించడానికి ఇష్టపడతా ఉన్నాడు. అట్టి కృపా ప్రభు మనకందరికీ అనుగ్రహించునుగాక.
Amen. God bless you.